ఉడిపిలోని శ్రీకృష్ణుడు, దుర్గాదేవి, శ్రీకృష్ణ మందిరం ముందరి భాగం. ఇది ఆధ్యాత్మిక ప్రసంగాలు చేసే మందిరం. శ్రీకృష్ణ మఠ ప్రాంగణము. వివిధ రకాల ఆలయాలతో ఈ మఠ ప్రాంగణం విరాజిల్లుతూ ఉంది. ఉడిపిలో శ్రీకృష్ణ మందిరం అత్యంత ప్రాచీనమైనది, పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి మందిరం. ప్రతి వ్యక్తి తమ జీవిత కాలంలో ఒకసారైనా సందర్శించవలసినటువంటి ప్రాంతం. ఇదంతా కూడా మఠ ప్రాంగణం. ఈ ప్రాంగణంలో అనేక ఉప ఆలయాలు కలవు. ఈ ప్రాంగణం అత్యంత ప్రశాంతంగా ఉంటుంది. మీరు చూస్తున్నటువంటి భవనం శ్రీకృష్ణ మందిరం ముందరి భాగం, శ్రీకృష్ణ కోనేరు, శ్రీకృష్ణ మందిరము ఫ్రంట్ వ్యూ చాలా అద్వితీయంగా ఉంది. ఈ మఠం చూడడానికి చాలా ప్రాచీనమైనది, చాలా ఆనందదాయకంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇదే ప్రాంగణంలో శ్రీ చంద్రమౌళీశ్వర దేవస్థానం కూడా కలదు. ఇది శివాలయం. ఇది కూడా అత్యంత ప్రాచీనమైనది, చాలా చక్కటి శిల్ప నైపుణ్యంతో కలదు. మీరు ప్రాంగణాన్ని చూస్తున్నారు. ఇప్పుడు చంద్రమౌళీశ్వర దేవస్థానం మీరు చూస్తున్నది. ఇన్సైడ్ చంద్రమౌళీశ్వర దేవస్థానం చాలా రమణీయంగా ఉంది. ఇక్కడ ఈ కోవెలలో కొలువైన దేవుడు పరమేశ్వరుడు. శ్రీకృష్ణ మందిరానికి పూర్తిగా ఎదురుగా ఉంటుంది ఈ దేవస్థానం. ఇదే ప్రాంగణంలో అనేక ఉపాలయాలు ఉన్నాయి. అయ్యప్ప స్వామి, ఇక ఇతర ఉపాలయాలు కలవు. భజన మందిరం, కుంజారిగిరి, ఉడిపికి దగ్గరలో ఈ కుంజారిగిరిలో దుర్గాదేవి అమ్మవారు కలదు. ఇది చాలా ప్రశాంతతకు మారిపేరు. ఒక చిన్న గుట్ట పైన ఉంటుంది. ఉడిపికి చాలా దగ్గరగా ఉంటుంది. మనం ట్యాక్సీలో కానీ ఇతర వాహనాల్లో ఇక్కడ సులువుగా చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. చూడండి, ప్రకృతి చాలా రమణీయంగా ఉంది.
మనం కుంజారిగిరి నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళేటువంటి రహదారి ఇరువైపులా పచ్చని చెట్లతో అత్యంత రమణీయంగా ఆహ్లాదకరంగా మన ప్రయాణం సాగుతుంది. చూడడానికి అద్వితీయమైనటువంటి రహదారి ఇది. మేము ఈ దారిలో ప్రయాణిస్తూ ఉడిపి దగ్గరలో ఉన్నటువంటి మరొక పవిత్ర క్షేత్రాన్ని దర్శించబోతున్నాం. ఇది దుర్గా పరమేశ్వరి అమ్మవారి ఆలయం. అత్యంత మనోహరంగా ఉంది. చాలా శిల్పకళా నైపుణ్యంతో కలదు దేవాలయ ప్రాంగణం. అమ్మవారు దుర్గా పరమేశ్వరి గంట బావి, దుర్గా పరమేశ్వరి అభిషేకం చేయడానికి ఉపయోగించే బావి. ముందు భాగం దుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానం యొక్క ప్రాంగణం చూడ చక్కగా ఉంటుంది. చాలా అద్వితీయంగా ఉంది ఈ మందిరం. మందిర ప్రాంగణం చాలా ప్రశాంతతకు మారుపేరుగా ఉంది. ఈ మందిరం చాలా పరిశుభ్రంగా అద్వితీయంగా అచ్చటి దేవాలయ అధికారులు ఈ దేవస్థానాన్ని బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. కోనేరు, ఇది మా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, మహాలక్ష్మి టెంపుల్. ఇది కటీల్ దుర్గా పరమేశ్వరి, శ్రీ బ్రాహ్మీ దుర్గా పరమేశ్వరి టెంపుల్. ఇది దాదాపు ఉడిపికి ఒక 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. చాలా అద్భుతమైనటువంటి దేవాలయం. తప్పక ప్రతి వ్యక్తి సందర్శించవలసినటువంటి దేవస్థానం ఇది. ఈ దేవస్థానం దిగువన ఒక సెలయేరు పారుతూ ఉంటుంది. చూడడానికి ఎంతో అందంగా ఉంటుంది. ఇది దేవస్థాన ప్రాంగణం. చూడ చక్కగా ఉంది మందిరం.
ఉడిపి నుంచి ఈ మందిరానికి వచ్చే మార్గం చాలా రమణీయంగా ఉంటుంది. ఇరుపక్కల పచ్చని చెట్లతో ఆహ్లాదంగా ఉంటుంది. భక్తులు, అనేక మంది భక్తులు ఈ దేవాలయాన్ని దర్శించుకుంటూ ఉంటారు. మందిర ప్రాంగణం చాలా రమణీయంగా ఉంది. చూడండి, ఇది ఉడిపి మాల్పే బీచ్, అత్యంత ప్రధానమైనది. దాదాపు ఒక 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది ప్రధాన బీచ్. చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.